బంజారాల ఆరాధ్య దైవమైన సీతల భవానీ పండుగ సందర్భంగా కరీంనగర్లోని కట్టరాంపూర్ చింతల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో అనారోగ్యం బారిన పడకుండా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ బంజారాలు ఈ పండుగ నిర్వహిస్తారని చెప్పారు. ఆషాఢ మాసంలో వచ్చే ఈ పండుగ తర్వాత తీజ్ పండుగను కూడా జరుపుకుంటారని తెలిపారు.
ఈ వర్షాకాలం సందర్భంగా ఎలాంటి రోగాల బారిన పడొద్దని చెప్పి, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, నిత్య జీవితం ప్రశాంతమైన వాతావరణంలో గడవాలని చెప్పి వారైతే పూజలు నిర్వహిస్తున్నారో ఆ పూజలు ఫలించాలని చెప్పి, ఆ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి ఆ తల్లిని ప్రార్థిస్తూ, ఇక్కడ ఉండే సమస్యల విషయంలో, ఈ ప్రాంతంలో ప్రహారీ గోడ విషయంలో కానీ, ఇక్కడ బోర్వెల్ విషయంలో కానీ పార్లమెంట్ సభ్యునిగా నా ఎంపీ నిధుల నుంచి వెంటనే కేటాయించి బోరు వేయించడం, చుట్టూ ప్రహారీ గోడ నిర్మించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ ఈ సాంప్రదాయం అందరూ వ్యాపి వ్యాప అంతటా వ్యాపించాలి. కేవలం గిరిజన సమాజమే కాకుండా హిందూ సమాజం అంతా కూడా ఈ శీతల భవాని అమ్మవారిని ఆరాధించాలి, వాళ్ళ పూజలు నిర్వహించాలని చెప్పి అందరినీ వేడుకుంటా ఉన్నాను.
ఏడు దేవతలు ఉంటాయి మాకు. మా ఆచారం ప్రకారంగా మేము కూర్చుండబెట్టి ఇక్కడ మేము పూజలు చేసుకుంటా పిల్లలు కోసుకొని మా అన్ని కుటుంబాలు మొత్తం అన్ని కుటుంబాలు మేము అన్ని మంచిగా హ్యాపీగా ఇక్కడ దేవుని పూజలు చేసి మా ఆయబాతీల లెక్కల మేము అన్ని చేసుకొని మంచిగా కోసుకొని మేము చేసుకుంటాం. ఎందుకంటే ఇది మా పురాణ కాలం నుంచి మేము మా రాశి రాజస్థానం నుంచి మాకు అక్కడ నుంచి మా తాతలు తాతలు ముత్తాతలు అప్పటి నుంచి ఇది చేసింది. ఇది అప్పటి నుంచి మేము అదే పాటిస్తున్నాం.